జై జై సద్గురు బ్రహ్మ మహారాజ్ की జై. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. పూర్ణానంద లక్ష్మీ సమేత సద్గుణానంద శ్రీనివాస్ సద్గురు మహారాజ్ की జై. ఓకే సుమా, మనం ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నాం? అర్జునుడు బాగా డిప్రెషన్లో ఉండి గురువును పట్టి నన్ను డిప్రెషన్ నుంచి పైకి తీ స్వామి, నువ్వే నా గురువువి అని గురుపాదం పట్టాడు. పడితే అర్జున్కి ఈ ఈ బాధని ఎలా తొలగించాలి అని ఒక్కొక్కటి అర్థమైనట్టు చెప్తున్నాడు. మొన్నటి వరకు ఏం చెప్పాడు? విషయ సంయోగం వల్ల వచ్చిన ఇమోషన్స్ అన్ని తాత్కాలికం, టెంపరీ, వస్తాయి పోతాయి. వాటిని సమబుద్ధితో చూడు, సుఖం వచ్చినా ఒకలాగే ఉండు, దుఃఖం వచ్చినా ఒకలాగే ఉండు అని చెప్పాడు. ఆ సమబుద్ధితో చూసిన వాళ్లే మోక్షానికి ఆ అర్హులు అని చెప్పారు. అలాగే ఇప్పుడు ఇంకో ఇంకొక మాట ఏం చెప్తున్నారు? ఏది సద్వస్తువో ఏది అసద్వస్తువో చెప్తున్నారు. సత్వస్తువు అంటే సత్యమైనది, అసత్వస్తువు అంటే అబద్ధమైనది అని చెప్తున్నారు అన్నమాట. ఏమని చెప్తున్నారు ఇప్పుడు చూడు, సాంఖ్యయోగంలో పదహారో పద్యం. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతస్త్వనయోః తత్వదర్శిభిః. అంటే అసతః లేని దానికి, భావః ఉనికి, నా విద్యతే లేదు, సతః ఉన్నదానికి, అభావః లేమి, నా విద్యతే లేదు, అనయో ఈ ఉభయోరపి రెండిటి యొక్క అంతఃతు నిశ్చయమన్నను తత్వదర్శిభిః జ్ఞానుల చేత దృష్ట చూడబడినది. ఏమంటున్నారు? అసత్యములై అసత్యములైనట్టి దేహాదులకు ఉనికి లేదు, సత్యమైనట్టి ఆత్మకు లేమి లేదు. తత్వజ్ఞానులగు వారి రెండిటి యొక్క నిశ్చయమును బాగుగా తెలుసుకుని ఉన్నారు. అప్పుడు మనం అనుకున్నాం కదా, ప్రతి వస్తువుకి ఐదు క్వాలిటీస్ ఉంటాయి. ఏమిటవి? అస్థి, భాతి, ప్రియ, నామ, రూప అనే ఐదు క్వాలిటీస్ ఉంటాయి. అస్థి అంటే సత్, సద్వస్తువు అలా ఉంటుంది. భాతి దాన్ని ఈ మన బాడీతో ప్రకాశించబడుతుంది. ఆనంద, సచ్చిత్ వల్ల ఆనందం వస్తుంది. నామరూప, ఆ బాడీకి నామము రూపము ఉంటాయి. ఏంటి అస్థి, భాతి, ప్రియ అనే క్వాలిటీస్ దేనికి? లోపలున్న ఆత్మకి. సచ్చిత్తానందము, ఆ ఆ మూడు లోపలున్న ఆత్మకి, అవి సత్యము. నామరూపాలతో ఉండేవి అసత్యము. అసత్యములేంటి? రామరూపాత్మకములై నశించు స్వభావము గలవై ఉన్న దేహాదులు. ఏ ఏవి నశించిపోతాయో అవి అసత్యాలు. చూడు, ఏ నామరూపాలతో ఉన్నవైనా నశించిపోతాయి. ఏ ఏ వస్తువైనా లివింగ్ are non living.
ఏదైనా ఒక ఒక స్పాన్, వాటికి ఒక స్పాన్ ఉంటుంది. ఆ స్పాన్ తర్వాత పోతుంది. అందుకనే ప్రతి వస్తువుకి ఇప్పుడు ఈ దేహాదులకి ఆరు వికారాలు చెప్తారు. ఉంటుంది, పుడుతుంది, పెరుగుతుంది, పరిణామం చెందుతుంది, క్షీణిస్తుంది, నశిస్తుంది అని ఆరు వికారాలు చెప్తారు. అలా ప్రతిదానికి స్పాన్ ఉంటుందన్నమాట. నామ రూపాత్మలతో కూడిన ఈ దేహాదులకి, బాడీస్కి, ఇప్పుడు ఒకప్పుడు వన్ ప్లస్ కొనుక్కున్నావు, అది ఇప్పుడు లేదు, పోయింది. నువ్వు ఒకప్పుడు ఒకటి మంచి డ్రెస్ కొనుక్కున్నావు, అది ఇప్పుడు లేదు, పోయింది. నువ్వు చిన్నప్పుడు ఒక సైకిల్ కొనుక్కున్నావు, ఆ సైకిల్ కొన్ని స్పాన్, ఆ తర్వాత పోయింది. అక్క ఇప్పుడు వెస్పా ఏదో కొనుక్కుంది, పోయింది. ఇప్పుడు కార్ ఏదో, ప్రతిదానికి లివింగ్ ఏంటి, నాన్ లివింగ్ ఏంటి, టెంపరీ. నీకెప్పుడు చెప్పేదే, తాతగారు అమ్మమ్మ ఒకప్పుడు ఉన్నారు, ఇప్పుడు లేరు. సచిన్ తాతయ్య ఉండేవారు, ఇప్పుడు లేరు. అలా ఒక ఒక ఆవరణతో కూడినది, ఆవరణతో కూడింది ఎప్పటికైనా పోతుంది అన్నమాట. అలా అవి అసత్యాలు. వాటి మీద ప్రేమానురాగాలు కానీ అవి ఉన్నాయి ఉన్నాయి అని కానీ వాటితో అనుబంధాన్ని ఎక్కువ పెంచుకోవటం అనవసరం, ఒకప్పటికి లేకుండా పోతాయి. కాబట్టి వాటితో అనుబంధం కానీ వాటితో తీవ్రమైన ప్రేమ మమకారాలు పెట్టుకోవటం అనవసరం. ఉన్నద ఉన్న వస్తువు ఏంటి, నిత్య సత్యమైనది ఏంటి? ఆత్మ. ఆత్మయే నిత్య సత్యం మాట. అది ఎలా తెలుస్తుంది, ఎవరికి తెలుస్తుంది? అంత ఆలోచించరు. సుమా నేను లేకపోతే ఇలా వెళ్తున్నాను, ఇప్పుడు థర్డ్ ఇయర్ పీజీ తిడుతుంది, ఇప్పుడు మేడం తిడుతుంది, నిన్ను నువ్వే అనుకుంటావు. కానీ అసలు ఈ నేను, ఈ బాడీ ఇది కదలటానికి లోపల ఏముంది, ఈ మాట మాట్లాడటానికి ఎవరు మాట్లాడిస్తున్నారు, అసలు ఇది పరిగెడుతున్నావు, ఈ పరిగెట్టడానికి ఎవరు ఎవరు నాకు నీకు ఎనర్జీ ఇస్తున్నారు, నువ్వు పని చేయటానికి ఎవరు ఎనర్జీ ఇస్తున్నారు, అది ఎవరు లోపలున్న చైతన్యము, లోపలున్న ఆత్మ. అదంటూ లేకపోతే ఈ బాడీ ఏం చేయలేదు, అదంటూ లేకపోతే ఈ బాడీ ఏం చేయలేదు. అదంటూ లేకపోయిన క్షణమే మనం ఈ భూమి మీద ఎవరు ఉంచరు అసలు. వెంటనే అవేవో కార్యక్రమాలు చేసి కాల్చిపడేస్తారు. ఇంక ఇది వేస్ట్. లోపల నా చైతన్యం ఉంటే నీ బాడీకి ఒక అర్థం, పరమార్థం అదనమాట. కాబట్టి నిత్య సత్యమైంది ఏంటి? ఆత్మ. ఇది ఎవరు తెలుసుకున్నారంట? తత్వదర్శిభిహి. తత్వదర్శిభిహి, దర్శిభిహి అంటే ప్రత్యక్షంగా చూడటం. తత్వం, తత్ అంటే అది, త్వం అంటే నీవు, అదే నీవు, అందరిలో ఉండే అదే నీవు, ఆత్మే నీవు. అది అది ప్రత్యక్షంగా చూసిన వారిని తత్వదర్శిభిహి అంటారు. కేవలం నోటితో పలుకువారు కాదు, సత్యమును కరతలామలకముగా గాంచిన వారని అర్థము.
అంటే సత్యాన్ని చాలా ఈజీగా తెలుసుకున్నారు. వాళ్ళకి ఇంకా కరతలా మలకం అంటే ఇంకా వాళ్ళకి స్టబ్బన్గా నిగ్రహంగా ఇంకా వాళ్ళకి వాళ్ళల్లో అది ఇమిడిపోయింది మాట. ఇక్కడ ఇది ఈజీ, ఉన్నది ఉన్నది ఆత్మ, ఈ బాడీ లేనిది అన్నది డెడ్ ఈజీగా చెప్పేస్తారన్నమాట. వాళ్ళకి అంత బాగా అర్థమైపోయింది. అట్టి జ్ఞానులకు నిత్య అనిత్య వస్తు పరిజ్ఞానము లెస్సగా కలిగియుండును. అనగా ఏది కలదో ఏది లేదో వారికి బాగుగా తెలియను. ఈ దేహాది దృశ్య జాతమంతియు నశించినది కావున పరమార్థముగా లేనిది. అట్టి లేని దానికి ఉనికి ఏ కాలమును ఉండనేరదు. ఒకవేళ కనిపించినను అది ఎండభావుల వలె అభాసమే అగును. ఇది ఎప్పుడు ఏంటి, ఇది లేనిది. ఒకప్పుడు ఒకవేళ కనపడినా అది ఒకప్పటికి ఉండదు. ఏంటి, ఎండమావుల వలె అభాసమే అగును. ఇది ఉంది ఉంది అనుకుంటాం, ఒక స్టేజ్ వచ్చేసరికి లేకుండా పోతుంది మాట. అంటే ఎండమావుల వలె అభాసమే అగును అంటే నీ జ్ఞానానికి లైఫ్ స్పానే తీసుకోవాలి. ఇప్పుడు ఉంటుంది, రేపొద్దున్న స్పాన్ అయిపోతే చనిపోతుంది. ప్రతి ఒక్కరికి ఒక డే ఉంటుందన్నమాట, అలా చనిపోతుంది. కానీ తత్వజ్ఞానులకి ఎండమావుల వలె అభాసమే అగును అంటే తత్వజ్ఞానులకి ఇది లేనిది అని వాళ్ళకి అర్థ అర్థం అవుతుందన్నమాట. అర్థం అవటమే లేకుండా పోవటం, ఎండమావుల వలె ఇది అబద్ధము అని. అంటే ఇంకొద్దిగా లోతుగా విచారణ చేస్తే ఇది లేనిది అని వాళ్ళకి అర్థమవుతుంది అన్నమాట. ఇది అసలు ఎలా వచ్చింది అని అర్థమయ్యి వాళ్ళకి ఎండమావుల వల్ల, ఎండమావులు అంటే ఏంటి, మనం చూస్తాం కదా, రోడ్ మీద వెళ్తుంటే కొంచెం దూరం వెళ్ళే కొంచెం దూరంలో వాటర్ ఉన్నట్టు కనిపిస్తాయి. బాగా స్మూత్ రోడ్లో సన్ రైజ్ పడి వాటర్ లాగా కనబడతాయి. మనం కారు మన వాటి దగ్గరికి వెళ్ళేసరికి అవి లేకుండా పోతాయి అన్నమాట. వాటిని ఎండమావులు అంటారు. అవి అబద్ధాలు, నిజంగా నీళ్లు ఉండవు అక్కడ. ఆ స్మూత్ తార్ రోడ్ లాగా ఉండి స్మూత్ రోడ్ మీద ఆ సూర్యకిరణాలు సన్ రైజ్ పడినప్పుడు ఆ రిఫ్లెక్షన్ వాటర్ వాటర్ లాగా కనబడుతుంది అన్నమాట. ఆత్మయో ఆత్మయో సత్యమగు వస్తువు. ఆత్మ ఏంటి? సత్యమగు. దేహాది దృశ్యము అసత్యము. ఆత్మ ఏంటి? సత్యమగు వస్తువు. దానికి లేమి ఏ కాలమందునూ ఉండలేదు. అది లేదు అంటానికి లేదు, అది ఎప్పుడూ ఉంటుంది మాట. ఈ యథార్థ స్థితిని జ్ఞానులు మాత్రమే ఎరుగగలరు. ఈ యథార్థ స్థితి ఎవరికి తెలుస్తుంది? తత్వజ్ఞానులకు మాత్రమే తెలుస్తుంది. మోక్ష మార్గంలోకి వెళ్ళి విచారణ చేసి ఏంటి ఏంటి అని విచారణ చేసి కనుక్కునే తత్వజ్ఞానులకు మాత్రమే ఇది తెలుస్తుంది. మిగిలిన వాళ్ళు ఈ సత్యాన్ని తెలుసుకోనలేక లేని దానికి ఉనికి కల్పించి లేనిది ఉంది అని, ఉన్నదానికి లేమి కల్పించి లేనిదేమో ఉంది అంటున్నారు, ఉన్నదాన్నేమో లేమి లేదు అంటున్నారు. అలా ఉన్నది లేదు అనుకుని లేనిది ఉన్నది అనుకుని నానా బాధలు పడుచున్నారన్నమాట.
ఇక్కడ చూడు, వాటి వల్ల ఎన్ని యాడింగ్ ఇదో ఒకదానికి ఒకదానికి క్యుములేటివ్గా బాధ వచ్చేస్తుంది. ఏమవుతుంది? ఉన్న భగవంతుణ్ణి లేడు అంటున్నాడు, అదొక తప్పు. లేని జగత్తుని ఉన్నది అంటున్నాడు, అది మరి ఒక తప్పు. అది రెండు తప్పులు. ఏంటి? మొదటి దాన్ని అసంభావనాయనియు, రెండవ దాన్ని విపరీత భావమనియు అందరు. అసంభావనచే సత్యవస్తువు వారికి దూరమైపోవుటచే నిత్యానందము వారి నుండి పలానమైపోవుచున్నది. విపరీత భావనచే అసత్య వస్తువు దరికి చేరుటచే దుఃఖము చెంతకు వచ్చుచున్నది. ఏమవుతుంది? లేనిదేమో ఉందంటున్నారు. అదేంటి? విపరీత భావన. ఈ నామరూపాత్మలు, దేహము, ఇవన్నీ ఈ దృశ్య ప్రపంచమంతా లేనిది. దాన్ని ఏంటి విపరీత భావన చేసి లేనిది ఉందంటున్నారు. ఈ ఆత్మ సత్యమయ్యే వస్తువు, ఆత్మ భగవంతుడు ఎప్పుడూ నిత్య సత్యము, ఎప్పుడూ నిత్య సత్యము. దాన్నేమో లేదు అంటున్నారు. అసంభావన అంటే ఉన్నదాన్ని లేదనుకోవటం వల్ల మనం ఒకప్పుడు చెప్పుకున్నాం కదా, ఆత్మ యొక్క లక్షణం ఏంటి? సత్యానందం, బ్రహ్మానందం, పరమసుఖదం, నిత్యానందం, నిరంజనం. అది ఎప్పుడు ఇంకా ఆనందంగానే ఉంటుంది. అస్థి భాతి ప్రియ సచ్చిత్తానందం, ఇంక దాని లక్షణమే ఆనందం. ఇంక దేని గురించి పట్టించుకోదు కదా, దాని కేవ ఇంకా ఆనందమే దాని లక్షణం. అలాగా అలా ఉన్నదాన్ని లేదు లేదు అనుకొని ఏం చేస్తున్నారు? దూరం పెట్టేసుకుంటున్నారు. నిత్యానందాన్ని పలాయనం అయిపోతుంది, నిత్యానందం దూరం అయిపోతుంది. లేనిది ఉంది అనుకుంటున్నారు. ఈ నామరూపాత్మకమైన జగత్తు లేదు అసలు, దాన్ని ఉంది అనుకుంటున్నారు. ఉందనుకుంటున్న ఏం చేస్తున్నారు? లేని వస్తువును ఓ అంటించుకొని దుఃఖాన్ని డబుల్ ట్రిపుల్ అలా దుఃఖాన్ని రెట్టింపు చేసుకుంటున్నారు. లేని వస్తువు దగ్గర దగ్గర అలాగా ఉన్న ఆనందం పోతుంది, దుఃఖం వస్తుంది అదనమాట. అలాగా రెండు తప్పులు చేస్తున్నారు. అట్టి దుఃఖము దుఃఖము అంతము కావాలనన్నా ఉన్నదాన్ని ఉన్నట్లుగాను లేని దాన్ని లేనట్లుగాను చూచిన చాలును. ఇది ఎలా పోతుంది? ఎప్పటికీ ఆత్మనిత్యము. ఈ దేహాదులు ఎప్పటికీ పోతాయి. అలాగే ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్లు తెలుసుకోవాలి. ఇది ఏ శాంతికి మార్గము. ఇది లేదు అన్నప్పుడు ఇంకా బాధ అయి ఉండవు, ఎప్పటికైనా పోతాయని మనం దృఢ నిశ్చయం అయిపోయామనుకో, ఉన్నప్పుడు ఉన్నంతసేపు హ్యాపీగా ఉండాలి. అందుకే రీల్స్లో అట్లా చెప్తారు చూడు, ఒకప్పటికి ఎప్పటికైనా మమ్మీ పోతుంది, ఉన్నప్పుడే మమ్మీని బాగా చూసుకో, లే లేకపోయాక అప్పుడు బాధపడే కన్నా ఉన్న రోజుల్లోనే మమ్మీని బాగా చూసుకోవాలి. లేదు నువ్వున్నంతకాలమే సుమను గుర్తుపెట్టుకునేటట్టు నువ్వు బాగా ఉండాలి. ఇప్పుడు రాగా వాళ్ళందరూ సుమా సుమా ఫ్రెండ్ అవటం ఎంత ఇష్టమో మాకు. రాగా ఏమంటుంది, అలా వుడ్ బి ఎవరో తగిలితే, సుమా నీ version of male, Suma version of male దొరికింది అంటే నువ్వంటే ఎంత ఇష్టమో చూడు.
నువ్వంటే చాలా ఇష్టం. సుమా నాకు Suma version of male version of Suma దొరికింది అన్నది కదా, అది అసలు ఇంకా the most award అసలు. ఇంకా అంత ఇంకా ఒక మదర్గా ప్రౌడ్ ఆఫ్ you. ఒక ఫ్రెండ్ నిన్ను అంత మెచ్చుకుందంటే నువ్వెంత బాగుంటే నిన్ను అంత బాగా మెచ్చుకుంది. మేల్ వెర్షన్ ఆఫ్ సుమా దొరికింది అంటే అంటే తనకి అంత ఇష్టం అట. ఈ బాడీ తాత్కాలికంగా ఉన్నప్పుడు నలుగురికి ఇష్టంగా బ్రతకటం, నలుగురికి ఏదైనా హెల్ప్ చేయటం, మనకు తోచిన పని చేయటం అలా చేయాలి. ధర్మ మార్గంలో నడవటం, సత్య మార్గంలో నడవటం, నలుగురికి ఉపయోగపడిన భగవంతుడు నన్ను ఎందుకు పుట్టించాడు, నా బాడీకి ఏదో వర్క్ ఉంది, దాన్ని భగవంతుడు మెచ్చినట్టు ఫుల్ఫిల్డ్గా చేసేయటమే. వైద్యో నారాయణో హరి అన్నారు. భగవన్ మన వైద్యుణ్ణి, డాక్టర్ని భగవంతుడితో పోల్చుతున్నారు. ఏ ప్రొఫెషన్లో అలా పోల్చరు. ఉన్నవి రెండే నోబుల్ ప్రొఫెషన్స్ అంటారు. ఒకటి ఉపాధ్యాయుడు, రెండోది వైద్యుడు. వైద్యుడికి ఏమన్నారు? వైద్యో నారాయణో హరి అన్నారు. అలాగా డాక్టర్ అయ్యావు అంటే ఆ భగవంతుడు మెచ్చినట్టు, ఆ నారాయణుడు మెచ్చినట్టు నువ్వు నలుగురికి సేవ చేస్తూ ఉండాలి. కరెక్ట్ టైంలో కరెక్ట్గా డయాగ్నోస్ చేయటము, నువ్వు చేయగలిగినది చేయటము, నువ్వు చేయలేని దాన్ని కరెక్ట్ టైంకి కరెక్ట్గా రెఫర్ చేయటము. అయితే నీ వర్క్ నువ్వు చేసినప్పుడు ప్రతిఫలం అదే భగవంతుడు ఇస్తాడు. ఇంకా ప్రతిఫలం గురించి ఆశించకూడదు. నీ వర్క్ నువ్వు ప్రతిఫలాపేక్ష రహితంగా చేస్తూ పోవటమే. ఏది కరెక్ట్ ఏది ఉంది అలా తెలుసుకొని అలా మౌనంగా వెళ్ళిపోవాలి. ఇంక ప్రతిదాన్ని ఆర్గ్యూ చేసుకోవటం, ప్రతిదాన్ని ఓవర్ థింక్ చేసుకోవటం, ఇంకా ఓ మనసుని బాధ పెట్టకూడదు. ఆత్మ యొక్క లక్షణం ఏంటి? నిత్యానందం, బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం. ఆ జ్ఞానానికి ఆ చిత్ చిదానందం అంటే జ్ఞానానందం, దాని క్యారెక్టర్ నిత్యానందం, దాన్ని పోగొట్టుకోకూడదు, ఓవర్ థింక్ చేయకూడదు, ఆ మనసుని అంతా ఇచ్చేయకూడదు. మన మనస్సుని ఎంత వదిలేయగలిగితే, ఎంత అమనస్కంగా అంటే ఇంకో అచ్చేద్దాం ఇచ్చేద్దాం సంకల్ప వికల్పాలు అలా చేయటం, మనసును పిప్పి పిప్పి చేసేయటం అలా చేయకూడదు. దానివల్ల చాలా బాధ. అర్థమైందా? కాబట్టి ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు తెలుసుకుంటే ఇదే శాంతికి మార్గం, దుఃఖరాహిత్యమునకు బాట. తత్వజ్ఞులీ కీలకమును గ్రహించి తమ తమ జీవితములను కృతార్థమనర్చుకొనిరి. ఆ తత్వజ్ఞానులకి, మోక్ష మార్గంలో వెళ్ళిన వాళ్ళకి, ఆ పరమార్థ తత్వం తెలిసిన వాళ్ళకి ఏమైంది? తమ తమ జీవితములను కృతార్థమనర్చుకునిరి. కృతార్థము అంటే వాళ్ళ టార్గెట్ ఫుల్ఫిల్ అయిందన్నమాట. ఏది చేయాలనుకున్నారో దాన్ని ఫుల్ఫిల్ చేసుకున్నారు. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఈ విచారణా శక్తి, జ్ఞానము అన్నది మానవులకే ఉందంట. కాబట్టి ఈ జన్మ ఇది దీనికి ఒక స్పాన్ ఉంది కదా. ఈ ఈ బాడీ ఉన్నంతసేపే ఏదైనా నేర్చుకోగలం, ఏదైనా తెలుసుకోగలం.
తత్వజ్ఞులేంటి? ఉన్నదేంటో లేనిదేంటో తెలుసుకుని తమ తమ జీవితాలని కృతార్థమనర్చుకున్నారు. బాడీ వచ్చినందుకు, మానవ జీవితం వచ్చినందుకు, ఈ మానవ శరీరాన్ని ఎత్తినందుకు, మనం మానవులుగా హ్యూమన్ బీయింగ్గా పుట్టినందుకు వారి జీవితం, వారి లైఫ్ టార్గెట్ ఫుల్ఫిల్ అయింది. కృతార్థము అంటే వాళ్ళు అనుకున్నది చేయగలిగారు, కృతార్థమనర్చుకునిరి. అజ్ఞా ఇంకా వాళ్ళ టార్గెట్ ఫుల్ఫిల్ అయ్యాక ఏమవుతుంది? ఇంక తెలిసిపోయింది ఇదేం లేదు, ఉన్నది ఒక్కటే అని తెలిసిపోయినప్పుడు మళ్ళా జన్మకి రారమాట. అజ్ఞానులు దానిని తెలుసుకొనలేక సంసార చక్రమును తగులుకొని దుఃఖములు నొందుచున్నారు. అజ్ఞానులేంటి? ఈ విషయం తెలియక, ఇదేది లేనిది అని తెలియక ఇంకా ఈ దీంతోనే ముడిపడిపోయి సంసార చక్రంలో తిరుగుతున్నారంట. తిరిగి మనం మనం లాస్ట్ ఒక నువ్వు పాలకుల్లో ఉన్నప్పుడు ఒక ఒక పద్యం చదివాను చూడు, అందులో బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, మరణము, మళ్ళా తిరిగి ఇంకో బాడీని పొందటం, ఈ చక్రం ఇలాగే తిరుగుతుంది. కానీ తత్వజ్ఞానులకి ఏంటి, చక్రం బ్రేక్ అయ్యి ఇంక జన్మ రాదు. ఆ జన్మ రాకుండా చేసుకోవటమే కృతార్థము. అది వాళ్ళ టార్గెట్ ఏంటి? జన్మరాహిత్యం చేసుకోవటము. అది ఏది ఉన్నదో ఉన్నదాన్ని ఉన్నట్టు గ్రహించి లేనిది లేదు అనుకున్నప్పుడు ఇంక దుఃఖరాహిత్యం అయ్యి జన్మరాహిత్యం అవుతుందన్నమాట. అర్థమైందా? కాబట్టి ఈ శ్లోకంలో ఏం చెప్పారు కృష్ణుడు? మనం ఎప్పుడు అనుకునేదే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనే పరమ సత్యాన్ని చెప్పారన్నమాట. అర్థమైందా? కాబట్టి జాగ్రత్తగా రోజు నేను చెప్పింది విని నిదానంగా లేనిది లేదు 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 అనుకో. లోపలున్న చైతన్యమే ఉన్నది. నువ్వు అంటే చైతన్యమే, బాడీ. సుమా ఎవరు? నేనే అంటాం, అంటే లోపల ఉన్నది. సరేనా? సద్గురుభ్యో నమః. కంగ్రాచులేషన్స్, రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతున్నావు.